అయ్య బాబోయ్, ఇల్లేటి ఇలాగుందని మట్టుగా జడుచుకోకండి. ఇంకా ఈ ఇల్లు వదిలి వెళ్ళాల్సి వస్తున్నందుకు చాలా బాధగా అయితే ఉందండి నాకు. ఇంకా తప్పట్లేదు. ఇంకా ఈ ఇంట్లోనైతే మేము ఇరవై ఆరు సంవత్సరాలు ఉన్నామండి. మాకెన్నో జ్ఞాపకాలు, ఎన్నో ఇంకా తీపి గుర్తులు, ఎన్నో ఎన్నో ఎమోషన్స్ అయితే కనెక్ట్ అయి ఉన్నాయండి ఇంటితోని మాకు, మా పిల్లలకి. ఇంకా వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది, అయినా తప్పట్లేదు. ముందు ముందు వీడియోస్లో చెప్తానులేండి మీకైతే. ఇంక ఇక్కడైతే మా వారు నేను సర్దుకుంటున్నాం సామాన్లు అయితే అన్నీ ప్యాక్ చేసుకుంటున్నామండి. కొన్ని సామాన్లు అయితే నేను తోమాను, కొన్ని అయితే ఇంకా పని వాళ్ళు పెట్టానండి. ఇంకా నేనైతే తోమలేను అవి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Sasi and Sasi vlogs. ఇంకా నేనైతే వారానికి రెండో మూడో వీడియోలు కనీసం పెట్టేదాన్ని అండి. కనీసం రెండు వీడియోలైనా పెట్టేదాన్ని. వీడియోలు పెట్టకపోవడానికి కారణం అయితే ఇదండి. ఇల్లు మారడం అంటే చాలా కష్టం కదండి, అందరికీ తెలిసే ఉంటుంది ఇల్లు మారడం ఎంత పనో. ఇంకా అందుకే వీడియోలు పెట్టడం అయితే కుదరట్లేదు. ఇదైతే పెడుతున్నానండి ఇంకా టైం చూసుకొని. చాలా పని ఉంది, ఇల్లు మారడం అంటే మామూలు విషయం కాదు కదా. అది మేము ఇది ఫస్ట్ టైం అండి. ఇంకా మా అత్తలు మేము కలిసి ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చామండి. ఐదు సంవత్సరాలకి కలిసి ఉన్నప్పుడు ఇక్కడికి ఇంటికి వచ్చాము. ఇంకా అప్పటి నుంచి ఈ ఇల్లే మాకు చాలా ఎమోషన్స్ అయితే ఉన్నాయండి. ఇంకా చాలా బాధగా ఉంది ఇల్లు వదిలి వెళ్ళడానికి, కానీ మరి తప్పట్లేదండి. ఇంకా అందుకనే వీడియోలు పెట్టడం కుదరట్లేదండి. ఇల్లు అన్నీ సర్దుకొని ఇంకా ప్యాక్ చేసుకోబోతికే అయిపోతుంది నేను మా వారే. ఇంకా పిల్లలు అయితే రావడం అవ్వట్లేదు, వచ్చినప్పుడు ఇంకా సర్దడం కూడా అవ్వట్లేదండి. ఇంకా ఒక్కొక్కటి అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాం. ఇంకా చాలా ఎమోషన్స్ అయితే ఇంటితో కనెక్ట్ అయి ఉన్నాయండి. ఇరవై ఆరు సంవత్సరాలు ఉన్నాం ఈ ఇంట్లోని. కష్టాలు సుఖాలు అన్నీ ఎదుర్కొని వచ్చాము. చాలా మాకు పాజిటివ్ అండి ఇల్లు అయితే. నాకు చాలా ఇష్టం మా ఇల్లు, నా గార్డెను వదిలి వెళ్ళాలని లేదు. ఇంకా ఇక్కడైతే అన్నీ తోమేసి ఒక్కొక్కటి నీట్గా పేర్చుకుంటున్నాను. మా ఇత్తడి సామాన్లు కలెక్షన్ అండి. తరతరాల నుంచి వస్తున్నవి మా అత్తాలు మా అమ్మాలు ఇచ్చిన ఇత్తడి సామాన్లు అండి. అవి తోముకోవడం దాచుకోవడం తప్ప ఎందుకు వాడము. నాకైతే ఇత్తడి సామాన్లు వాడడం ఇష్టమేనండి, కానీ బరువు. ఇంక ఈ ఇంట్లోనైతే ఇదే లాస్ట్ వీడియో అనుకుంటానండి నేనైతే. నాకు చాలా బాధగా ఉంది. ఇంకా
చాలా ఎమోషన్స్ అయితే ఉన్నాయండి ఇంట్లోని. ఇరవై ఆరు సంవత్సరాలు అయింది, వెళ్ళాలని లేదు, కాకపోతే వెళ్ళక తప్పట్లేదు. ఇంకా ఇంకా ముందు ముందు వీడియోలోనైతే మీకు షేర్ చేసుకుంటా. ఎండ ఎక్కువ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవన్నీ కొన్ని పట్టుకెళ్తాను.